Ram Charan game changer movie song కి డాన్స్ చేసిన సితారపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్టార్ కిడ్ సితార గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. డ్యాన్స్ అంటే తనకి చాలా ఇష్టం. ఏ సాంగ్ అయినా డ్యాన్స్ చేస్తూ ఉంది మాస్ స్టెప్పులతో. మరి ప్రత్యేకంగా ఒక డ్యాన్స్ మాస్టర్ని కూడా పెట్టుకుంది తన డ్యాన్స్ నేర్చుకోవడానికి. డ్యాన్స్తో పాటు భరతనాట్యం అంటే కూడా తనకి చాలా చాలా ఇష్టం. ఈ నేపథ్యంలో డ్యాన్స్ చేస్తూ చేస్తూ మరి రీసెంట్గా శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ అలాగే కియారా అద్వానీ హీరో హీరోయిన్గా నటిస్తూ మంచి సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమా నుంచి థర్డ్ సాంగ్ రిలీజ్ అవడంతో యూట్యూబ్ మొత్తం షేక్ చేస్తుంది ఆ సాంగ్. ఈ నేపథ్యంలో ఆ సాంగ్ చూసిన సితార కూడా మరి ఆ సాంగ్ వెంటనే డ్యాన్స్ చేసిందట. ఆ సాంగ్ డ్యాన్స్ చేసి వెంటనే సో సోషల్ మీడియాలో ఆ వీడియో పోస్ట్ చేయడంతో చాలా మంచి రెస్పాండ్ వచ్చిందని చెప్పాలి. ఎంతోమంది చూసిన ప్రేక్షకులందరూ కూడా సితార డ్యాన్స్ చూసి చాలా సంతోషించారు. ఈ నేపథ్యంలో ఉపాసన కూడా మాట్లాడుకొస్తూ నిజంగా సితార ఇంతలా డ్యాన్స్ చేస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ సాంగ్ అయినా చేస్తుందని తెలుసు కానీ ముఖ్యంగా రామ్ చరణ్ సాంగ్ డ్యాన్స్ చేయడం నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇంత పీస్ఫుల్గా వేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.